Hi viewers, welcome to Cine Josh. తాత్కాలిక ఆనందాలు, క్షణకాలపు ఒత్తిడి నుంచి బయటపడేందుకు డ్రగ్స్ బారిన పడి యువత తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని అన్నారు యంగ్ టైగర్ ntr. ఈ నేపథ్యంలోనే డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి యువత సహకరించాలని ntr పిలుపునిచ్చారు. డ్రగ్స్ కు ఆకర్షితులై ఎంతో మంది యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే డ్రగ్స్ రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీంకు సహకరిస్తూ తన వంతు బాధ్యతగా ట్విట్టర్ వేదికగా ప్రత్యేకంగా ఓ వీడియోను విడుదల చేశారు తారక్. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, క్షణికమైన ఒత్తిడి, సహచరుల ప్రభావం వల్ల డ్రగ్స్ కు బానిసలు కావద్దని అన్నారు. అయితే డ్రగ్స్ రహిత సమాజం కోసం అందరూ కలిసికట్టుగా పోరాడాలని సూచించారు. మన దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసమో, క్షణికమైన ఒత్తిడి నుంచి బయటపడడం కోసమో, లేదంటే సహచరుల ప్రభావం వల్లనో, స్టైల్ కోసమో లేదా మాదక ద్రవ్యాలకు ఆకర్షితులు కావడం చాలా బాధాకరం. జీవితం చాలా విలువైంది, రండి నాతో చేతులు కలపండి అంటూ డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంతో భాగస్వాములు అవ్వండి. రాష్ట్రంలో ఎవరైనా డ్రగ్స్ విక్రయిస్తున్నా లేదా కొనుగోలు చేస్తున్నా, ఇక వినియోగిస్తున్నా సరే వెంటనే యాంటీ నార్కోటిక్ బ్యూరోకు సమాచారం అందించండి అంటూ ఆ వీడియోలో చెప్పుకొచ్చారు ntr. ప్రస్తుతం ntr ప్రధాన పాత్రలో నటిస్తున్న దేవర చిత్రం మరో రెండు రోజుల్లో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. భారీ అంచనాల మధ్య తెరకెక్కించిన ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ రిలీజ్ చేయబోతున్నారు. అయితే కొద్ది రోజులుగా దేవర చిత్ర యూనిట్ వరుస ఇంటర్వ్యూలో పాల్గొంటుంది. ఇందులో జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలు పోషిస్తుండగా అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. అండ్ దేవర కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.